నమస్తే, this is Murthy from Visakhapatnam. Maddilapalem నుంచి సీతమ్మధార వెళ్ళే రోడ్డు అండి ఇది. అంటే నిత్యం కాస్త ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూసారా కదా, చుట్టూరు కాలనీ వాసులు అంతా మ్యాక్సిమం అందరూ చదువుకున్న వాళ్ళే. కాకపోతే జీవీఎంసీ వారు తుక్కు వేయడానికి ఎక్కడికక్కడ డస్ట్బిన్లు పెట్టారు. కానీ అటు వాడకుండా దాన్ని ఎక్కడికక్కడ రోడ్డు పక్కన పడేయడంతో చాలా చాలా దుర్గంధాలు, పబ్లిక్ ఇబ్బంది పడుతున్నాయి. అయినప్పటికీ మన ఇంట్లో నుంచి అట్లా బయటికి తోసేసామా లేదా, ఆ రోడ్డు మీద పడేస్తే పోతే వాళ్ళే చూసుకుంటారులే. అది పడేయడానికి వారంటూ ప్రత్యేకించి కొన్ని కొన్ని పాయింట్లలో డస్ట్బిన్లు పెట్టారు. అయినప్పటికీ వాడకుండా ఎక్కడికెక్కడ రోడ్డు పక్కన ఇక్కడ పడేయడంతో వాళ్ళు చేసేది లేక మున్సిపాలిటీ వారు ఒక వినూత్న ఆలోచనగా వచ్చి చేశారు. అది ఒకటి చాలా చాలా బాగా నచ్చిందండి. అది మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ ప్లేస్ వచ్చి చాలా ఘోరంగా ఉండేది. దానికి ఇదిగో చూస్తున్నారు కదా, ఈ ఏరియా చూస్తున్నారు కదా, అసలు ఆ డస్ట్ ఇంకా చేసేది వీళ్ళు ఇంకో అంటే ఇంకా పబ్లిక్ ఎంత చెప్పినా ఆలకిస్తలేదని చెప్పి ఒక వినాయకుని పెట్టి ఇక్కడ చూడండి చుట్టూరు ఓ ముగ్గు కూడా వేశారు. మనిషి దేనికి భయపడినా పడకపోయినా ఈ దేవుడికి భయపడతాడు కదండి. అందుకని చూసారా, మహాచాన గడ్డలో చెత్త వేయరాదు, వేసంతో జరిమానా. అయ్యా బోర్డు పెట్టి తినాలండి. కాకపోతే ఇక్కడ వినాయకుడిని పెట్టేటప్పటికి జనాల్లో కాస్త బుద్ధి వచ్చిందండి. ఆ రకంగా అయితే కాస్త అవేర్నెస్ వచ్చింది. మరి దేవుడికి ఈ రకంగా భయపడినందుకు చాలా చాలా సంతోషం అని చెప్పుకోవాలి. అయినప్పటికీ ఇదిగోండి ఇక్కడ పక్కన వేసారు, అది వేరే విషయం అనుకోండి. పోన్లేండి, రోడ్డుకి ఇబ్బంది లేకుండా పక్కన వేసారు కదా, ఉన్నంతలో మార్పు వచ్చింది. కానీ ఇదే అవేర్నెస్ ప్రతి టైంలో ప్రతి ఉండాలండి. అంటే దేవుడికే భయపడతారు, ఇంకెవడికి భయపడ మనకంటూ ఒక సామాజిక బాధ్యత అంటూ ఉండాలి కదండి. అంటే మన ఇంట్లో బెడ్రూమ్లోనో లేకపోతే కిచెన్లోనో ఉన్న చెత్త తీసుకొచ్చి రోడ్డు మీద పడేస్తే పని అయిపోయిందా? అంటే ఇంటి శుభ్రం ఉంటే సరిపోతుందా? వీధి శుభ్రం, మనం తెల్లారితే మళ్ళీ వీధిలోనే తిరగాలి. అయినప్పటికీ దాన్ని ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు చూడండి, అక్కడ డస్ట్బిన్ పెట్టినా మళ్ళీ మహానుభావుడు ఈ పక్కన వేసాడు. మళ్ళీ ఆ కొంపలో తీసుకొచ్చి ఇక్కడ వేస్తే సరిపోయిందా? ఏంది అదే అండి మనిషి. ఇదిగోండి ఎక్కడికక్కడ ఈ పక్కనే ఉంది డస్ట్బిన్, ఇందులో వేసుకొని తీసుకొచ్చి అయ్యా అంటే ఈ వీళ్ళని దేంతో పోల్చాలండి ఇటువంటి నైజం ఉన్న వాళ్ళని? అంటే మనుషులు అన్నాలా. ఇదిగోండి తీసుకొచ్చి ఆ బోట ఆ పక్కన పడేశారు. ఈ ప్రక్కనే ఉంది డస్ట్బిన్, అందులో లేకుండా మనీ పెద్ద అపార్ట్మెంట్. ఏం సార్ ఇది? అర్థం చేసుకుంటారని ఆలోచిస్తున్నాను, అనుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమ. కాస్త అవేర్నెస్ తోటి ఉంచండి, వీలైనంత వరకు డస్ట్బిన్ వాడండి. మున్సిపాలిటీ ఇదిగోండి ఇదోటి, ఈ కన్స్ట్రక్షన్ వేస్ట్.